హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్ని. మీ ముందుకు నేను ఈ యొక్క ఛానల్లో కొత్తగా నేను ఛానల్ని ప్రారంభిస్తూ వచ్చినాను. నేను ఏంటంటే ఒక బిల్డింగ్ మేస్త్రిని, కాంట్రాక్టర్ని, బిల్డర్ని అయినప్పటికీ ఒక ఛానల్లో మనం చేస్తున్నటువంటి పనులు వీడియో పెడితే తెలియని వారికి ఉపయోగపడుతుంది అన్నటువంటి ఆలోచనతో, తెలిసిన వారంటే ఎట్లన్నా చేస్తారు కానీ తెలియని వారికి ఉపయోగపడుతున్నట్టు ఒక ఆలోచనతో ఏం చేసిన అంటే ఈ ఛానల్ని ప్రారంభిస్తూ వచ్చినాను. అయితే ఫ్రెండ్స్, ఇగో చూడండి, ఈ యొక్క ఛానల్ని మీరు ఆదరిస్తారని ఎంతో నమ్ముతూ ఉన్నాం, ఇష్టపడుతూ ఉన్నాం. మీరు నమ్మి ఆశీర్వదించి చాలామంది అనేకులకి ఈ యొక్క ఛానల్ ఉపయోగపడాలంటే మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి. అయితేనే అందరికీ మనకి ఉపయోగపడుతుంది ఈ ఛానల్. ఈ ఛానల్ ద్వారా అనేకులు తెలియనటువంటి ఓనర్స్ కానీ, బిల్డింగ్ మేస్త్రులు కానీ, కట్టేటువంటి వారు కానీ ఒక తెలుసుకునేటువంటి అవగాహనగా వస్తుంది. ఫ్రెండ్స్, ఇగో నేను ఈ యొక్క బిల్డింగ్ వచ్చేసి సైజు 50 ఫీట్లు వెడల్పు, 100 ఫీట్లు పొడుగున్నది. అయితే ఈ 100 ఫీట్ల పొడుగు, 50 ఫీట్లు వెడల్పు ఉన్నటువంటి ఈ స్థలంలో ఈ బిల్డింగ్ని ప్రారంభిస్తూ వచ్చినాను. అయితే ఫ్రెండ్స్, ఇగో ప్రారంభిస్తూ వచ్చినాం కదా, మేము ఏం చేసామంటే వర్షాకాలం ఈ యొక్క వర్క్ని స్టార్ట్ చేస్తూ వస్తే, వర్షాకాలం స్టార్ట్ చేసినప్పటికీ అయితే ఏం చేసినామంటే కొంచెం ఒక వారమన్నా వర్షం ఆగకపోతుందా అనే ఆలోచనలో మేము స్టార్ట్ చేస్తూ వస్తుంది. అయితే ముగ్గు అయితే మనం ఎప్పుడైతే పోస్తూ వచ్చినామో ఆ రెండో రోజు నుంచే మనం ఈ యొక్క స్టార్ట్ అవుతూ వచ్చింది వర్షము. అయితే వాటర్ తీసుకుంటా ఈ యొక్క పుట్టింగ్లు మరి వేయటానికి ఎంతో కష్టపడ్డాము. అయితే చాలా రిస్క్తో కూడిన పని ఒక చేస్తూ వచ్చినాము. ఎప్పుడైనా పెద్ద కన్స్ట్రక్షను చేయాలనుకున్నప్పుడు ఒక వన్ డే, ఒక రోజులో అట్లా అయిపోయేదైతే సరే, కానీ ఈ యొక్క పిల్లర్ సైజులు కానీ, ఆ యొక్క ఇంకా ఏంటంటే డబల్ మ్యాట్లు ఉన్నాయి, పెడిస్టీలు ఉన్నాయి, పెద్ద పిల్లర్లు ఉన్నాయి. సైజులు అంటే మన 21 ఇంచా, ఒక ఫీటు ఎడల్పు ఇట్లా పిల్లర్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు మరి నెక్స్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను సైజులతోటి. ఆ యొక్క పిల్లర్ టు పిల్లర్ గ్యాప్ ఎంత ఉన్నది, పిల్లర్ సైజ్ ఎంత ఉన్నది, పిల్లర్లో రాడ్లు ఎట్లా ఉన్నాయో ఇవన్నీ కూడా నేను మళ్ళీ వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలని ఎంతో నేను ఇష్టపడుతూ ఉన్నాను. అయితే ఫ్రెండ్స్, ఇగో మన ఛానల్లో ఇది మొదటిసారిగా నేను మాట్లాడుతూ ఉన్నాను. అయితే నెక్స్ట్ వీడియోలో కానీ మరి వీడియో కానీ డైరెక్ట్గా నేను మీకు పిన్ టు పిన్ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి డైరెక్ట్గా నేను మీకు కనిపిస్తాను. మీకు ఏంటంటే మనకి ఈ పిల్లర్ నుంచి గ్యాప్ ఎంత ఉంది, గ్యాప్ ఎంత ఉంటే ఎంత సైజు పెట్టుకోవాలి, ఎంత సైజు పెట్టుకుంటే ఎన్ని రాడ్లు ఇవ్వాలి, ఏ రాడ్ ఎంఎం ఇవ్వాలి అనేది టోటల్ మీకు నేను మరి నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయాలని ఎంతో నేను మీ కొరకు నేను ఈ యొక్క ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు చక్కగా వివరిస్తానికి నేను మీ ముందుకి వస్తాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ మనం పుట్టింగ్ పైన మనం ఏం చేసామంటే పుట్టింగ్ వేసాము. పుట్టింగ్ వేసిన తర్వాత పెడిస్టిల్ వేసినాము. పెడిస్టిల్ మీద ఇట్లా మార్కింగ్ చేసుకొని స్టార్టర్లు వేసుకున్నప్పటికీ పైన మళ్ళీ దారాలు కట్టుకొని పిల్లర్లు పోస్తూ ఉన్నాము. అయితే మళ్ళీ మనం ఇంత పెద్ద పిల్లర్లకి మనం పోకింగ్ చేయొచ్చు. పోకింగ్ చేసినప్పటికి కూడా మనకు వైబ్రేటర్ అనేది ఎంతైనా అవసరము. వైబ్రేటర్ అనేది కంపల్సరీ. అందుకని వైబ్రేటర్తో కూడా తీసుకొని ముందుకు నడిపిస్తున్నాం ఫ్రెండ్స్. Okay friends, bye.